పేదలు, మహిళలు, యువత, రైతుల అభివృద్ధికి బడ్జెట్ దోహదం. Telangana State Federation of Commerce Trade Secunderabad President Ammanabolu Prakash. Hyderabad, ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. పేదలు, మహిళలు, యువత, రైతుల సమ్మిళిత అభివృద్ధికి బడ్జెట్ దోహదం చేయనుందని Telangana State Federation of Commerce Trade Secunderabad President Ammanabolu Prakash తెలిపారు. ప్యారడైజ్ సర్కిల్ సమీపంలోని హోటల్ అన్నపూర్ణ బ్యాంకెట్ హాల్స్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
గ్రౌండ్స్ కానీ వాళ్ళకు బెనిఫిట్స్ ఇచ్చారు. ట్రేడర్స్కి గత గతంలో కానీ ఎప్పుడు కానీ అటు స్టేట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ట్రేడర్స్ని ఒక చిన్న చూపు చూస్తున్నారు. మేము కూడా ఈ ప్ర- ప్రభుత్వాన్ని కోరేది ఒకటే ఒకటి, ఏదైతే ట్రేడర్స్ ఉన్నారో వాళ్ళకు జిఎస్ జిఎస్టీ సింప్లిఫికేషన్ రూల్ చేసి ట్యాక్స్ డిడక్షన్ చేయమని, అదేవిధంగా ట్యాక్స్ స్లాబ్స్ పెంచి ఇప్పుడు ఎట్లయితే ట్వెల్వ్ ల్యాక్స్ పెట్టారో అది థర్టీ పర్సెంట్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకురావాల్సి ఇంకా బాగుంటుంది. అది corporate tax thirty twenty eight ఎలా చేసిందో అదేవిధంగా ఇండివిజువల్ చెప్పి ట్వంటీ ఫైవ్ది థర్టీది ట్వంటీ ఫైవ్ హైయెస్ట్ స్లాబ్ చేస్తే బాగుంటుంది అని మా ఆదరణ అదన. And first of all, I will congratulate Prime Minister గారు అండ్ ఫైనాన్స్ మినిస్టర్ గారు for introducing G S T and faceless tax, income tax. ఇది దీనివల్ల మాకు చా ట్రేడర్స్కి చాలా బెనిఫిట్ అయ్యేది. కానీ జి- ఇంకా జిఎస్టీలో సింప్లిఫికేషన్ చేయాలా చాలా ఉంది. మీడియం సెక్టర్స్ అండ్ లోవర్ సెక్టర్స్కి జిఎస్టీ సింప్లిఫికేషన్ చేస్తే వాళ్ళకి ఇంకా ఈజీ ఉంటుంది. ప్లస్ అదేవిధంగా వారు చూస్తే outer ring road and inner ring road plus మచిలీపట్నంకి B direct port line వేయమని కోరారు. And assured the Prime Minister, out of five million trillion, Telangana will be one trillion trillion. And Telangana అది వస్తే కనుక నిజంగానే తెలంగాణ will be బంగారం తెలంగాణ అవుతుంది. అదేవిధంగా కొన్ని ట్రేడర్స్కి సంబంధించిన కొన్ని విషయాలు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓకే
ఏంటంటే ట్రేడర్స్కి సబ్సిడీ ఆన్ సబ్సిడీ లోన్ ఇవ్వాలి, అదేవిధంగా లో లోన్ ఇన్సెంటివ్స్ ఇవ్వాలి, ప్లస్ ట్యాక్సేషన్స్ కూడా ఇన్సెంటివ్ ఇవ్వాలని అంటారు. ఎప్పుడైనా ఇటు రైతులకు ఇటు ఇండస్ట్రీస్లకు ఇస్తారు, కానీ ట్రేడర్సే major part. Today service sector G D P is nearly fifty four point seven percent ఉంది. అంత జీవిటీ అంత జీడిపి కాంట్రిబ్యూషన్ చేస్తున్నప్పుడు ట్రేడర్స్ని ఒక చూపు చూసి వాళ్ళకు కూడా కావాల్సింది కొలేటరల్ ఫ్రీ లోన్, అదేవిధంగా మన subsidy on interest and term loan కూడా పెంచి చేయాలని. ఇప్పుడు ఆ, ఏదైతే ఇప్పుడు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చాలా అవుతున్నాయి, ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ పైన కూడా ఇంకా ఏదైతే కమిషన్స్ ఉందో అది బి వేవ్ ఆఫ్ చేస్తే చాలా బాగుంటుంది.
ఓకే రైట్, thank you. మీ పేరు చెప్పి డిసిగ్నేషన్ చెప్పండి.
మా నా పేరు ప్రకాష్ అమ్మనబోల్ అండి, President, Telangana State Federation Chamber of Commerce and Trade.
Okay right.